కాలం దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని వ్యర్థంగా భూమి మీద ఖర్చు పెడతావు. ఇప్పటికైనా యేసు వైపు తిరుగు, ఇప్పటికైనా యేసు వైపు తిరుగు. నీకంటే నాకంటే మంచి వారు చనిపోయారు, మనం బతికున్నామంటే దేవుని కృప. నీకంటే నాకంటే గొప్పవారు చనిపోయారు, మనం బతుకున్నామంటే దేవుని కృప. నీ వయసు గలవారు నా వయసు గలవారు చనిపోయారు, మనం బతుకున్నామంటే దేవుని కృప. నీకంటే నాకంటే చిన్నవారు చనిపోయారండి, మనం బతుకున్నామంటే దేవుని కృప. ఆ కృప గల దేవుడే కృప వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఇప్పటికైనా యేసు వైపు తిరుగు, పక్షాతాపం చెందు. ఆలస్యం చేసావు చాలు, షరతులు పెట్టింది చాలు, వెనకడుగు వేసింది చాలు, ఇప్పటికైనా మారదాం. విన్న వాక్యాన్ని బట్టి ఏ సంఘం నుంచి వచ్చిన బిడ్డైనా పర్వాలేదు, ఆ సంఘంలోనే బాప్తిసం పొందు. ఈ రాత్రి వాక్యం విన్నాను కనుక, అయ్యా అనే వాక్యం విన్నాను, దేవుడు నాతో మాట్లాడాడు, యేసు నాకు కావాలి, దేవుని చిత్తం చేస్తాను, రక్షణ పొందుతాను అన్న వాళ్ళు చేతులు పైకి ఎత్తండి, మీ కొరకు ప్రార్థన చేస్తారు. బాప్తీసం పొందిన వారు చేతులు ఎత్తకూడదు. ఎవరైతే బాప్తీసం పొందలేదయ్యా, నేను బాప్తీసం పొందలేదయ్యా, దేవుని చిత్తం అంటే ఏంటో అనుకున్నానయ్యా, ఈరోజు నాకు దేవుని చిత్తం అంటే ఏంటో అర్థమైందయ్యా. దేవుని చిత్తం, దేవుని చిత్తం, దేవుని చిత్తం చెప్పాను కానీ దేవుని చిత్తం అంటే రక్షణ పట్టు ఇప్పుడు నాకు అర్థమైందయ్యా. యేసు నాకు కావాలి, రక్షణ పొందుతాను, నా జీవితాన్ని మార్చుకుంటాను, యేసు ప్రభు నమ్ముకుంటాను. కుడిచే పైకెత్తావు, చేతులు పైకెత్తిన వారు కళ్ళు మూసుకొని ఎవరు ఎక్కడ చూడమాకండి. రక్షణ పొందని వారే చేతులు ఎత్తారు, రక్షణ పొందిన వారి చేతులు ఎత్తకూడదు. చేతులు పైకెత్తిన వారు మీకు శుభవార్త, చేతులు పైకెత్తిన వారు మీకు శుభవార్త. ఏంటిది శుభవార్త? పరలోకం మిమ్మల్ని తొంగి చూస్తుంది ఇప్పుడు. ఎవరైతే యేసు నాకు కావాలి, మారు మనసు పొందుతాను, దేవుని చిత్తం చేస్తానని చెప్పారో వారిని చూసి పరలోకం పరవశిస్తుంది. మిమ్మల్ని చూసి పరలోకం సంతోషిస్తుంది. స్వస్థతలు చూడకుండానే, అద్భుతాలు చూడకుండానే, కోరికలు తీరకుండానే యేసు కావాలని కోరుకున్నా చూసావా, దాన్ని బట్టి పరలోకం పరవశిస్తుంది. కనుక తీర్మానం తీసుకుని నీవు ఏ సంఘానికి వెళ్ళబడైతే ఆ సంఘంలోనే బాప్తిసం పొందు. కానీ రాత్రి తీర్మానం తీసుకున్నావు కనుక ముందుకు రా, నీ కొరకు ప్రార్థన చేస్తా. కమాన్, పరలోకం చూస్తావు, సిగ్గుపడదు. ముందుగా తీర్మానం తీసుకున్నావు, తీర్మానం తీసుకున్న వాళ్ళు యేసు నాకు కావాలి, మారు మనసు పొందుతాను, దేవుని చిత్తం చేస్తానని చెబితే ముందుకురా, ముందుకురా. తీర్మానం తీసుకో, బలవంతంగా కాదు, విశ్వాసంతో ముందుకురా చెల్లెమ్మా, ముందుకురా. దేవుడిని ప్రేమిస్తున్నాడు. Glory to Jesus. సహోదరుడా ముందుకు రావాలి. తీర్మానం తీసుకున్నావు కనుక మీ సంఘంలోకి వెళ్ళండి, మీ సంఘంలో బాప్తీసం పొందండి. కానీ ఈ రాత్రి మీరు తీర్మానం తీసుకున్నాక ముందుకు వస్తే మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను, ప్రార్థన మాత్రం చేస్తాను. ఈ ప్రార్థన ఈ రోజు మీ జీవితంలో కీడు తప్పించబోతుంది. ఈ ప్రార్థన ఈ రోజు మీ జీవితంలో ఒక మంచి మలుపులోకి తీసుకురాబోతుంది. ఈ ప్రార్థన మీ జీవితంలో మనోనేత్రాలు తెరవబోతుంది. ఈ ప్రార్థన మేలు జరగబోతుంది. కనుక చేతులు పైకెత్తావు కనుక యేసు నాకు కావాలి, దేవుని చిత్తం చేస్తారు, రక్షింపబడతానని చెప్పారు కనుక ముందుకు రండి.
ముందుకు రా దేవుని బిడ్డ, నీకు నేను ప్రార్థన చేస్తాను. కమాన్, ఎవరు ముందొస్తే వాళ్ళకి దీవెన. Glory to Jesus. సరే, భయపడద్దు. ఎవరు అందరు అందరు కళ్ళు అందరు కళ్ళు మూసు అందరు కళ్ళు మూసుకో అందరు కళ్ళు మూసుకోవాలి. చేతులు పైకి ఎత్తిన వారు మీ స్థలం నుంచి ముందుకు రండి. మీ కొరకు నేను వేదిక దగ్గర రండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తా. సహోదరులైనా సరే ముందుకు రండి. మీరు అక్కడే నుంచి కుదరదు, ముందుకు రావాలి. ముందుకు వస్తేనే విశ్వాసం. అది సిగ్గుపడద్దు. యేసుక్రీస్తు ప్రభువారిని సొంత రక్షణ అంగీకరించడం అనేది శుభకార్యం. రక్షణ పొందిన వారు దయచేసి రామాకండి. రక్షణ పొందని వారే రావాలి. యేసు నాకు కావాలి, నేను మారు మనసు పొందుతా, బాప్తిసం పొందుతా, యేసు ప్రభు నమ్ముకుంటా, దేవుడి చిత్తం చేస్తా, దేవుడి చిత్తం చేస్తానని దేవుడికి మాట ఇచ్చా, ఆ మాట నెరవేరుస్తా. నాకు రక్షణ కావాలి. రక్షణ పొందని నామకార్థ జీవితం వదిలిపెడతాను. ఇప్పుడు పరిపూర్ణ విశ్వాస జీవితంలోకి వస్తాను. యేసు నాకు కావాలి. ఇప్పుడు ముందురా, సిగ్గు పడదు. దయచేసి నువ్వు కాలు కదిపినప్పుడు నీ బంధకాలు తెగిపోతాయి. ముందడుగు వేస్తా ఉంటే దేవుని యొక్క వెలుగు నీ ముందుకు వస్తుంది. యేసు నామములో ఖచ్చితంగా దేవుడి కార్యము చూస్తారు. వెనుకడుగు వేయొద్దు. రేపు నీది కాదు. రేపు ఏమి సంభవించినా ఎవరికి తెలియదు. నేడు అనే సమయం ఉండగానే యేసు వైపు తిరగాలి. నరుని ఆయువు గడ్డి పువ్వు వంటిది, నరుని ఆయువు నీటి పుడక వంటిది, నరుని ఆయువు పొయ్యిలో కాలిపో పుల్ల వంటిది, నరుని ఆయువు సాగిపో నీడ వంటిది, నరుని ఆయువు ఇంతలో కిరణం అంతలో మాయమయ్యే ఆవిరి వంటిది. అల్పమైన జీవితం అంది. ఆలస్యం చేయమాకు, వెనకడు ఏమాకు, రేపు చూద్దాంలే, ఇంకోసారి చూద్దాం అనుకోమాకు. రేపు నీది కాదు. రెండవ మాట, దేవుని చిత్తం జరిగిస్తే యేసయ్యకు మనం బంధువులం. దేవుని చిత్తం జరిగించువాడు నాకు తల్లితో సమానం. దేవుని చిత్తం జరిగించువారు నాకు సహోదరులతో సమానం. దేవుని చిత్తం జరిగించువాడు నాకు సహోదరితో సమానం అని దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పాడు. మనం దేవుని బంధువులం, మనం దేవుని బంధువులం. యేసు ప్రభు నమ్ముకున్నందుకు ఎవరు దూరమైన యేసు అనుకుంటే చాలు అనే తీర్మానంతో అందరికీ మేలు చేస్తాడు దేవుడు. నెంబర్ త్రీ, దేవుని చిత్తం జరిగించి వాడికి పరలోకం ఇస్తాను దేవుడు చెప్పాడు. కనుక మీ ఆలోచనలో దేవుని చిత్తాన్ని చోటివ్వండి, మీ మాటల్లో దేవుని చిత్తాన్ని చోటివ్వండి, మీ వినికిల్లో దేవుని చిత్తాన్ని చోటివ్వండి, మీరు తీసుకునే నిర్ణయాల్లో దేవుని చిత్తాన్ని చోటివ్వండి, మీ ప్రవర్తనలో దేవుని చిత్తాన్ని చోటివ్వండి, ఆఖరికి మీ వస్త్రధారణలో కూడా దేవుని చిత్తాన్ని చోటివ్వండి. మీరు పరలోకం వెళ్ళాలి. మీరైనా నేనైనా ప్రపంచంలో ప్రతి మానవుడు పరలోకం రావాలి. ప్రపంచంలో ప్రతి మానవుడు పరలోకం రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. మిగతా వాళ్ళ చేతులు పైకెత్తండి, మిగతా వాళ్ళ చేతులు పైకెత్తండి, మిగతా వాళ్ళ చేతులు పైకెత్తండి. వీళ్ళ కోసం ప్రార్థన చేయండి. ప్రభా, తిరుమలకి వచ్చారు, వీరిని స్థిరపరిచి బలపరిచి ప్రార్థన చేయండి. వాక్యం చెప్పడానికి దేవుని చేత వాడబడిన నాకెంత దీవెనో ఇప్పుడు ప్రార్థిస్తే మీకు అదే దీవెన దేవుడు ఇస్తాడు. వచ్చిన వారు నాతో కలిసి ప్రార్థన చేయండి. వచ్చిన వారు నేను చెప్పి ప్రార్థన చెప్పండి. ప్రభువైన యేసు వచ్చిన వారు చెప్పాలి. మిగతా వాళ్ళు మాత్రం వీళ్ళ కోసం ప్రార్థన చేయాలి. మిగతా వాళ్ళు ప్రార్థన చేయకూడదు. మిగతా వాళ్ళు వీళ్ళ కోసం ప్రార్థన చేయండి. ప్రభువు రక్షించు, స్థిరపరచు, బలపరచు, నువ్వు దర్శించు, మాట్లాడు ప్రభు, మీరు ప్రార్థన చేయండి. వచ్చిన వాళ్ళు మాత్రం నేను చెప్పి ప్రార్థన చేయండి. తీర్మానంకి వచ్చిన వాళ్ళు నేను చెప్పి ప్రార్థన. ప్రభు అయిన యేసు ఈ దినమున మీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు మీకు కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు. తండ్రి, మా ప్రతి పాపమును, అపరాధమును, దోషమును, అవిధేయతను, అపవిత్రతను, అహంకారమును, అతిక్రమమును అతి పరిశుద్ధమైన, అతి విలువైన, అతి శ్రేష్టమైన, అతి అమూల్యమైన మీ రక్తము చేత కడిగి పరిశుద్ధపరచినందుకు, మమ్ములను మీకు ఇష్టమైన బిడ్డలముగా స్వీకరించినందుకు మీకు కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు. తండ్రి, ఇది మొదలుకొని దీపస్తంభం మీద మండుచున్న దీపములను లోకమునకు వెలుగుగాను అంతము వరకు మీకు నమ్మకమైన సాక్షులముగాను జీవించే కృప మాకు మీరు అనుగ్రహించినందుకు మీకు యేసు నామములో కోటాను కోట్ల.